Welcome to V R EDUVERSE. V R EDUVERSE ఛానల్కి స్వాగతము. Number story by V R EDUVERSE. ఒక రాత్రి చిన్నారి నీనో పడుకోవడానికి సిద్ధమయ్యాడు. అతను అమ్మ వైపు చూసి, అమ్మా, నేను నెంబర్స్ ఎందుకు నేర్చుకోవాలి అని అడిగాడు. అమ్మ నవ్వి ఇలా అంది, నేను నీకొక సీక్రెట్ చెప్తాను. నెంబర్స్ మన జీవితంలో ప్రతి చోటా ఉంటాయి. అవునా, ఎలా అని నీనో అడిగాడు. అప్పుడు అమ్మ, ఉదాహరణకి మార్నింగ్ నువ్వు ఏడు గంటలకి నిద్రలేచావు. అవును అని నీనో అన్నాడు. ఇంతకుముందు నువ్వు రెండు రెడ్ సాక్స్ వేసుకున్నావు. హా అని నీనో అన్నాడు. మరియు నీ బ్యాగ్లో మూడు స్నాక్స్ ప్యాక్ చేసుకొని నువ్వు స్కూల్కి తీసుకెళ్ళావు. మీ స్కూల్లో చాలా బస్సులున్నాయి, కానీ నువ్వు ఎక్కే నెంబర్ బస్సు నాలుగు. అందులో కూడా నెంబరుంది. ఆ బస్ కోసం వెయిట్ చేసావు కదా బస్ స్టాప్లో. మనము అమ్మమ్మ ఫోన్ నెంబర్ యూజ్ చేసి అమ్మమ్మకు కాల్ చేస్తాం. ఇందులో కూడా నెంబర్ ఉంది. హా, నువ్వు నీ కార్టూన్ ఛానలు ఛానల్ ఫైవ్లో చూస్తావు. అందులో కూడా నెంబర్ ఉంది. ఓ, నాకింకా చెప్పమ్మా అని నీనో అడిగాడు. సరే, మీ టీచరు స్కూల్లో పది నిమిషాల బ్రేక్ ఇస్తుంది బెల్ రింగ్ అయినప్పుడు. అప్పుడు టీచరు పది నిమిషాలని చెప్తుంది. అందులో కూడా నెంబర్ ఉంది. ఇంట్లో నీకెన్ని బొమ్మలున్నాయి? అమ్మా, ఆరు అని నీనో అన్నాడు. చూసావా, ఇందులో కూడా నెంబర్ ఉంది అని అమ్మ అంది. ఇంకా చెప్పమ్మా అని నీనో అడిగాడు. అప్పుడు అమ్మ, నేను నిన్ను కిచెన్లో ఎన్ని బిస్కెట్స్ కావాలని అడిగాను, గుర్తుందా? అప్పుడు నేను, ఆ, నేను రెండని చెప్పాను అని అన్నాడు.
నీనో, నీకు తెలుసా, మన ఇంటికి కూడా ఒక నెంబర్ ఉంది. అది మనల్ని చేరుకోవడానికి సహాయపడుతుంది. మనకి పోస్ట్ మ్యాన్ వస్తాడా ఇంటికి లెటర్స్ తీసుకొని? ఎలా వస్తాడు? ఆ ఇంటి నెంబర్ని బట్టి ఇంటికి వస్తాడు. చూసావా నీనో, నెంబర్స్ మన రోజువారీ జీవితంలో ఎంతో ఉపయోగపడతాయి. అవునమ్మా, నేను గమనించనే లేదు ఇంతవరకు అని నీనో అన్నాడు. నెంబర్స్ ప్రతి దాంట్లో ఉంటాయి. డేట్ అయినా, ఫోన్ నెంబర్ అయినా, రిమోట్లో అయినా, ఇంటికైనా, నువ్వు వెళ్ళే స్కూల్ బస్సు, ప్రతి దాంట్లో నెంబర్ ఉంది. అన్నిట్లో నెంబర్లుంటాయి చూసావా అని అమ్మ అంది. అప్పుడు నీనో ఆశ్చర్యంగా, అయితే నెంబర్స్ మన చిన్న సహాయకుల్లాంటివా అని అమ్మని అడిగాడు. అమ్మ తల ఊపుతూ నవ్వింది. అవును నీనో అని అమ్మ అంది. ఇదే కారణం నీనో, మనము నెంబర్లు నేర్చుకోవడానికి. అలా అమ్మ మాటలతో నీనోకి నెంబర్స్ పైన ప్రేమ ఏర్పడింది. ఆ రోజు నెంబర్లు అతనికి స్నేహితులయ్యారు. మరియు నీనో నిద్రలోకి జారుకున్న తరువాత నక్షత్రాలని లెక్కపెడుతున్నట్టు కలలు కన్నాడు. ఆ రోజు తరువాత నీనో తన చుట్టూ ఉన్న నెంబర్లని గమనించడం మొదలుపెట్టాడు. ఇలా కథ ముగిసింది. Thank you for watching. Do subscribe.